రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని నెల్లూరు నగర ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న సామాజిక సాధికార బస్సు యాత్ర బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాలాంటి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు బాధపడవచ్చు, కానీ ప్రజలు నాయకుల వద్దకు వెళ్లి చేతులు కట్టుకునే పరిస్థితి లేకుండా చేశారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు చిన్న పొరపాటు చేసినా తీవ్రంగా నష్టపోతారని తెలిపారు. నారా లోకేష్ మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో చాలా మంది ఎమ్మెల్యేలను మార్చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారని, లోకేష్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మా పార్టీలో పనికి రారు అని తీసేసిన ఎమ్మెల్యేలను మీరు పార్టీలోకి తీసుకుంటున్నారని అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావడానికి కొన్ని మార్పులు చేసినా అందరం స్వాగతిస్తామని తెలిపారు.
సామాజిక సాధికార యాత్రలో భాగంగా దాదాపు రెండు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల పండుగగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో పెద్దలు ఈ ప్రాంతం కోఆర్డినేటర్గా రథసారథిగా ముందు నుండి నడిపిస్తున్న పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి సారథ్యంలో కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రులు ప్రసన్న గారి సారథ్యంలో ఇక్కడ విచ్చేసిన మంత్రులు, శాసనసభ్యులు, మేయర్లు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా తల్లులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పటికే అందరు కూడా మాట్లాడటం జరిగింది. ఎక్కువ మంది కూడా ఐదు నిమిషాలతోనే ముగిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, రెండు వేల పంతొమ్మిది ఈ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రజలు కూడా ముఖ్యంగా బీసీలు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ ప్రజల అండదండలతో యాభై ఒక్క సీ ఓట్ షేర్తో నూట యాభై ఒక్క సీట్లు కైవసం చేసుకుని ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో బీసీలని, మైనార్టీలని, ఎస్సీ, ఎస్టీలని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటూ ఒక పక్క రాజ్యాధికారం ఒక పక్క అయితే, సంక్షేమం ఒక పక్క అయితే, ఈ రోజు నేరుగా ఈ రోజు మహిళా తల్లులకి, ముఖ్యంగా బీసీలకి, మైనార్టీలకి, ఎస్సీ, ఎస్టీలకి ఇస్తూ అండగా ఇచ్చిన నిలిచిన మన ముఖ్యమంత్రి జగన్ అన్న అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మీ అందరూ కూడా ఆలోచన చేయాలా. ఈ రోజు చాలా మంది చెప్తారు, మేము వచ్చాం బీసీలకి మంచి చేయాలని వచ్చాం, ఎస్సీలకి వచ్చి మంచి చేయాలని వస్తున్నాం, ఎస్టీలకి మంచి చేయాలని వస్తున్నాం, ప్రతి పేదవాడికి మంచి చేయాలని వస్తున్నాం అని చెప్తారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు, ప్రతి బీసీ, ప్రతి పేద మైనారిటీ, ప్రతి ఎస్సీ, ఎస్టీ ఆత్మ గౌరవం పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
చాలా మంది అడగచ్చు అది ఎలా అని. ఇక్కడున్న మహిళా తల్లులు, ఇక్కడున్న పేదవాడు అందరికీ కూడా ఒకటి అడుగుతా ఉన్నా, స్వతంత్రం వచ్చిన తర్వాత మాలాగా నాయకులు బాధపడొచ్చు, శాసనసభ్యులుగా కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, లేకపోతే ఎంపీటీసీలు, స్థానిక నాయకులు ఈ రాష్ట్రంలో మాలాగా మొత్తం లెక్క పెడితే ఐదు వేల మంది ఉంటామో పదివేల మంది ఉంటామో, మా అందరిలో చాలా మంది బాధపడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో అగ్రవర్ణ పేదవాళ్ళ దగ్గర నుంచి, బీసీల దగ్గర నుంచి, మైనార్టీల దగ్గర నుంచి, ఎస్సీ ఎస్టీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి లక్షలాది మంది ఆత్మగౌరవం పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అది ఎలాగంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఒక అవ్వకి పెన్షన్ కావాలన్నా, ఒక వితంతు సోదరికి పెన్షన్ కావాలన్నా, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక రూపాయి కావాలన్నా, ఒక చిన్న పని కావాలన్నా ఆ ఊర్లో ఉన్న నాయకుడు గుమ్మం దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాల్సిన పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ముందైతే, రెండు వేల పంతొమ్మిది తర్వాత నేరుగా ఆ అక్క ఇంటికి, ఆ అవ్వ ఇంటికి నేరుగా వాలంటీర్ని పంపించి నేను ఉన్నాను మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా జగనన్న ఉన్నాడు అని చెప్పి నేరుగా మీ ఏ నాయకుడి ఇంటి గుమ్మం వెనుక ఉండాల్సిన అవసరం లేదని చెప్పి తల ఎత్తుకోనికి మీ రోజు పథకాలు ఇస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా అని ఆలోచన చేయండి అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. ఇక్కడున్న వాళ్ళందరినీ అడుగుతా ఉన్నా, ఏ రోజైనా పథకం కోసం జగనన్న వచ్చిన తర్వాత వాలంటీర్ మీ ఇంటికి వచ్చి పథకాలు ఇచ్చాడా, లేదంటే గతంలో లాగా జన్మభూమి కమిటీలు అని చెప్పి ఆ నాయకులు ఇల్లు చుట్టూ తిరిగే పరిస్థితి మీకు ఈ రోజు ఉందా లేదని ఆలోచన చేయండి. రేపు మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో చిన్న పొరపాటు జరిగినా, ఏ చిన్న అశ్రద్ధ జరిగినా మీ అందరూ కూడా మళ్ళీ వెనక్కి పోయే పరిస్థితి వస్తుంది. వాలంటీర్ని వాళ్ళే చెప్పారు, మేము వచ్చిన తర్వాత మొట్టమొదటి చేసే పని ఏంటంటే వాలంటీర్ని పెరికేస్తాం, మీకు పథకాలు కావాలంటే మళ్ళీ మా నాయకుల్ని చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అని చెప్పి చెప్పిన చరిత్ర ఈరోజు లోకేష్ అయినా కానీ చంద్రబాబు నాయుడు గారిది. కానీ ఆలోచన చేయండి మీ అందరూ కూడా. ఈరోజు మీ అందరి కోసం ఈరోజు ఎవరైనా చెప్పినా, ఈరోజు కొంతమంది మీకు పథకాలు ఇస్తుంటే రకరకాలు చెప్పినా, ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా నేరుగా ఈరోజు మీ అకౌంట్లో వేసే ఇది జగనన్న చేస్తా ఉన్నాడు. రేపు ఎన్నికలు వస్తా ఉన్నాయి, రకరకాలు చెప్తారు. ఈరోజు మీకు నెలకి పదిహేను వేలు ఇస్తాం ఒకడు అంటాడు, లేదు లేదు ముగ్గురుంటే తొంభై వేలు ఇస్తానని ఒకడు అంటాడు. రకరకాల మాటలు చెప్పే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆలోచన చేయండి మీ అందరూ కూడా. ముఖ్యంగా ఈరోజు జగనన్న బీసీలకి ఏ విధంగా గౌరవిస్తాడు అని చెప్పేదానికి మీ ముందు అనిల్ కుమార్ యాదవే ఒక నిలువెత్తు సాక్ష్యం అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో స్వతంత్రం తర్వాత ఒక బీసీకి రెండు సార్లు గెలిచిన శాసనసభ్యుడిగా ఈ రోజు అవకాశం ఇచ్చి మంత్రిని చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నన్ను వెనకేసుకొని దగ్గరగా చేసుకొని నాకు వెంటగా అండగా నిలిచిన వ్యక్తి ప్రసన్న అని చెప్పే దాంట్లో ఎటువంటి ఇది లేదని చెప్పి ఈరోజు తెలియజేసి చెప్తున్నా.
ఎందుకంటే అది ఒక మాకు కొన్నంత ధైర్యం, కొన్నంత భరోసా. అది ఎలా ఉంటుందో అనుభవించే మాకే తెలుస్తుంది. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఈసారి ఇందాక సోదరులు చెప్పినట్టు ముప్పై తొమ్మిది వేలు కాదు, యాభై వేల పై చీలుక ప్రసన్నని ఎలాగో గెలిపించబోతున్నారు. అక్కడ ఎవరు కొంతమంది ఈరోజు చూశాను ఈ మధ్యకాలంలో లోకేష్లు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మారుస్తున్నాడు, ఇక్కడ వాళ్ళని తీసేస్తున్నాడు, అక్కడ వాళ్ళని పెడుతున్నాడు, ఇక్కడ వాళ్ళని పెడుతున్నాడు, ముఖ్యంగా బీసీలు తీస్తున్నాడు, ఎస్సీలు తీస్తున్నాడు. ఆ పప్పుకి, ఆ పప్పు అబ్బకి, ఆ అబ్బకి సపోర్ట్గా ఉన్న దత్తకి చెప్తా ఉన్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎక్కడైనా ఎవరైనా రాజకీయాలలో మేము కానీ ఎవరైనా పొరపాట్లు జరిగితే, పొరపాట్లు చేస్తే ప్రజలకి మా ద్వారా ఏమైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా మార్చాల్సిన బాధ్యత, మార్చి మళ్ళీ ముఖ్యమంత్రి అంటే ప్రజలకి మంచి చేయాల్సిన బాధ్యత మా ముఖ్యమంత్రి. మాకు పనికిరాని వాళ్ళు వాళ్ళు చేర్చుకున్న వీళ్ళెంత పనికి మాలిన ఒకసారి ఆలోచన చేయాల్సిన ఎంత అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నా. మా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు పనికిరాని ముగ్గురిని తీసుకెళ్ళి తీసేస్తే ఆ ముగ్గురిని వీళ్ళకి పనికొచ్చి ఆయన పెట్టుకున్నారంటే ఈ పార్టీ ఎంత పనికి మాలిన పార్టీయో ఇంతకన్నా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏమన్నా అంటే బీసీలని ఎస్సీలనే మారుస్తున్నారని చెప్తారు. ఎందుకు బీసీ ఎస్సీలనే మారుస్తున్నారని చెప్పాలి? చాలా ప్రాంతాల్లో రెడ్లు మార్చున్నారు, కాపులు మార్చున్నారు. అవన్నీ మర్చిపెట్టి దాచిపెట్టి ఒక అబద్ధపు రాజకీయాలు చేసే పరిస్థితి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ జిల్లాలో ఒక మత్స్యకారుని ప్రసన్న దగ్గరుండి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఇచ్చిన చరిత్ర ఈ నియోజకవర్గం నుంచి ప్రసన్న వల్లే వచ్చిందని మొట్టమొదటిసారి అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి, మంచి మెజారిటీతో ప్రసన్నను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఏ చిన్న అశ్రద్ధ వద్దు, అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. మా జిల్లాలో ఎవరెవరిని చెప్పినప్పటికీ, ఎవరు ఎన్ని కారు కూతలు కూసినప్పటికీ ఏమీ కాదు. ఈ జిల్లా వైసీపీ అడ్డా, జగన్ అన్న అడ్డా. పాత అయితే పది, కొత్త అయితే ఎనిమిది, డంకా బజాయించి గెలుస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇందాక మా అన్నలు అందరూ కూడా చెప్పారు red book, red book, red book అని. ఆ రెడ్ బుక్ మనిషి కింద పెట్టుకోవాల్సిన రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఆ పప్పుకు కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్!